వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈరోజు గాంధీ కట్ట వద్ద వినాయక ఉత్సవ కేంద్ర కమిటీ ద్వారా ఈ యొక్క వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ముందుగా ఆ యొక్క దేవతలందరూ అందరూ కూడా ముందుగా పూజించేది గణపతిని. కాబట్టి ఈరోజు తాడిపత్రి పట్టణంలో అన్ని చోట్ల అన్ని వీధులలో కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క వినాయక ఉత్సవాలు ప్రారంభమై ప్రారంభమయ్యాయి. కాబట్టి ఈ యొక్క ఉత్సవాల సందర్భంగా మనమందరం కూడా మన యొక్క ఆచారాలను, మన సంప్రదాయాలను, ఈ యొక్క మన సంస్కృతిని భావి తరానికి అంచి అందించే విధంగా ఈ యొక్క వినాయక ఉత్సవాలు నిర్వహించబడతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు నుంచి ప్రతిరోజు ఈ యొక్క గాంధీ కట్ట వద్ద ఈరోజు హరికథ కాలక్షేపం, రేపు ఒక పౌరాణిక నాటకము, తర్వాత రోజు వందన అకాడమీ వారిచే నృత్య ప్రదర్శన, ముప్పైవ తారీఖు భజన కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి తాడిపత్రిలో ఉన్నటువంటి భక్తాదులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క దేవదేవుని, ఆ మహాగణపతి యొక్క ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.